ెడ్డి గారితో కలిపి వారందరికీ ఎవరెవరికి ఇచ్చారు న్యాయబద్ధంగా ఉందా లేదా నిజమైన వికలాంగులకి ఇచ్చారా అని వారు స్వయంగా చూడటం జరిగింది ఈ నూట యాభై మంది ఇంకా వాళ్ళే కాదు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా అర్హత ఉంది మా నామ్స్ ప్రకారం వాళ్ళకు కూడా ఇవ్వడం ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది విశాలమైనటువంటి ఆలోచన దృక్పథం సేవా స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మన పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి రావడం అనేది ఇవాళ చాలా గొప్ప విషయం ఇది ఆత్మకౌరు నియోజకవర్గ చరిత్రలో చాలా అరుదైన విషయం కూడా ప్రభాకర్ రెడ్డి గారికి ఈ అంగవైకల్యం కలిగినటువంటి అనేక మంది వందల మంది ఇక్కడికి వచ్చిన వారు వారి కుటుంబ సభ్యులు వారందరి తరఫున కూడా నేను వెంకరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాను ఇక మిగతా విషయాలు అక్కడ మాట్లాడతాం ఈరోజు ఇది ఒక మంచి సుదినం ఇటీవలనే ఈ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఉండే అయితే చాలా కార్యక్రమాలతో ఆ రోజు ఆలస్యం అవుతుందని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మరి వారికి పార్లమెంట్ కూడా ఉంటుంది కాబట్టి శని ఆదివారాలు మాత్రమే వారికి ఖాళీ ఉంటుంది మాకు కూడా ఇరవై ఒకటో తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి మేము కూడా రాలేని పరిస్థితి ఉంది అందుకని ఎంపీ గారిని కోరితే ఈ రోజు ఆదివారం పార్లమెంట్ ఉండదు మీకు కూడా సమావేశాలు అయిపోతాయి కాబట్టి నేను తప్పకుండా వస్తాను ఆత్మకూరులో అందరినీ కలుద్దాం దీనితో పాటు ఆత్మీయ సమావేశంలో పాల్గొంటానని చెప్పి మరి అనుకొని దీన్ని ఏర్పాటు చేయించడం జరిగింది అలాగే సోమశీల హై లెవెల్ కెనాల్ గురించి చెప్పాం దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి మొదటి విడతలోనే రెండు రిజర్వాయర్లు తీసుకుని పనులు చేయండి అని చెప్పి వారు ఆదేశాలు ఇచ్చి ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ పనులు మొదలు పెట్టడం జరిగింది ఇప్పుడిప్పుడే పనులు మొదలు పెడుతున్నారు ఈ సీజన్ లో మొదలవుతాయి ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ప్రధానమైనవి ఒకటి రెండు చూడాలి మనకి గతంలోనే ఐటీఐ స్కూల్ని మనం సంఘం మండలంలో పెట్టాం ముఖ్యంగా సంఘం మండలం మనకి ఐటీఐ స్కూల్ సంఘం మండలంలో పెడితే అక్కడ భవనాలు లేక తెచ్చి ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీలో మొదటి అంతస్తులో తాత్కాలికంగా పెట్టి ఇప్పటికీ ఆరు ఏడు సంవత్సరాలు గడిచిపోయింది భవనాలు ఎవరు కొత్త స్కూల్ దాని ప్రాంతంలో ఎక్కడిచ్చామో అక్కడికి తీసుకువెళ్ళి అందుకనే ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహం నేను అందరం కలిసి మన హెచ్ఆర్డీ మినిస్టర్ గారైన నారా లోకేష్ గారితో మాట్లాడు భవనాలు కొందరు దాతలు ముందుకు వచ్చి ఇస్తామంటున్నారు అవి తీసుకొని దానికి దాతల పేరుతోటి ప్రభుత్వ ఐటీఐ పెడతామని అంటే లోకేష్ గారు వెంటనే స్పందించి వారు ఒప్పుకున్నారు నిన్ననే లేకో కంపెనీ మన ప్రాంతం వాళ్ళు లగడపాటి రాజగోపాల్ గారు వారు వారి తండ్రి గారి పేరుతో వారు కట్టిన ఉద్రాశ్రమం సంబంధించినటువంటి భవనాలు సంఘంకి వస్తూ ఉంటే మనం నెల్లూరు నుంచి గుచ్చి దాటిన తర్వాత ఆ పెద్ద భవనాలు దాదాపు ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయల భవనాలు వాళ్ళు ఇచ్చారు నిన్ననే లేఖ కూడా పంపించారు లోకేష్ గారికి కూడా లేఖ అందింది త్వరలో దాని మీద జీవో విడుదలయ్యాక ఈ మూడు మాసాలు సెలవులు కాబట్టి ఈ మూడు మాసాల్లో దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి చేసి సంఘం ఐటీ సంఘంలోనే ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది త్వరలో అక్కడే భవనాల్లో సొంత భవనాలు భవనాలు మాత్రం ప్రభుత్వానికి ఇచ్చేశారు వాళ్ళ పేరు మాత్రం ఆ భవనాలకి కాలేజీకి పెడతాం వాళ్ళు పెట్టబోతున్నారు ఇంకా మన వంద పడకల ఉంది ఇటీవలనే సోదరులు భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో మాట్లాడాం ఆయన కూడా త్వరలో రాబోతున్నారు ఇవాళ సాయంత్రం నాకు కూడా హాస్పిటల్ రివ్యూ ఈ ఆసుపత్రిని ప్రభుత్వ ఆసుపత్రిగా గతంలోనే మనం నిర్ణయించిన ప్రకటన జరగలేదు ఆర్డర్స్ ఇచ్చాం జీవోలు ఇచ్చాం ప్రకటన జరగలేదు త్వరలోనే ఆయన వచ్చి అది జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి కింద దాన్ని ఆయన ప్రకటించడానికి స్వయంగా వస్తున్నారు రావడమే కాదు ముందుగా ఈ సంవత్సరం ఒక యాభై పడకల ఆసుపత్రికి దాన్ని పెంచడానికి పై సంవత్సరం ఒక యాభై ఏడ పడకల ఆసుపత్రికి మొత్తం మీద ఆత్మకూరు ఈ ఆసుపత్రి జిల్లా ఆసుపత్రిలో రెండు వందల పడకల ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్దబోతున్నాము దీనికి అంతటికీ పార్లమెంటు సభ్యులుగా ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇప్పుడు మా రవిచంద్ర గారు కలిసారు అందరం కలిసి దీన్ని వెంటనే ఈ పనులు చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది మొన్ననే బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ మనం పాలిటెక్నిక్ భవనాల్లో ప్రారంభించాం ఇటీవలే ముఖ్యమంత్రి గారు స్కూలే కాదు దాన్ని అప్గ్రేడ్ చేస్తూ జూనియర్ కాలేజ్ చేయండి బీసీ బాలికల రెసిడెన్షియల్ కాలేజీని దాన్ని జూనియర్ కాలేజీ కింద మారుస్తూ ఆదేశాలు ఇచ్చారు దానికి కూడా అవసరమైన భవనాల్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం ఆ భవనాలు కూడా పెట్టాలని ఒక నిర్ణయం త్వరలోనే ఐటీఐ కొత్త ఐటీఐ మనం రెండు మూడు నెలల్లో ప్రారంభించుకోబోతున్నాం దానికి స్వయంగా నారా లోకేష్ గారిని మనం టెక్నికల్ విద్యాశాఖ మంత్రిగా వారిని ఆహ్వానిస్తున్నాం వారి చేతులతో దాన్ని ప్రారంభించడం ఒకటి మన బీసీ రెసిడెన్షియల్ స్కూల్ జూనియర్ కాలేజీకి శంకుస్థాపన ఇక్కడనే ఆత్మకూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయానికి శంకుస్థాపన ఇలాంటి పెద్ద కార్యక్రమాలన్నీ కూడా వారి ద్వారా వారి చేతుల మీదుగా ప్రభాకర్ రెడ్డి గారు నేను మరి అలాగే రవిచంద్ర గారు మన మంత్రి నారాయణ గారు అందరం కలిసి ప్రయత్నం చేసి జూలై మాసానికంతా ఈ పెద్ద కార్యక్రమాల్ని మన ఆత్మకూరు నియోజకవర్గంలో తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఇప్పటికే మున్సిపల్ శాఖ ద్వారా యాభై మూడు కోట్ల రూపాయలు మన ఆత్మకూరు మున్సిపాలిటీకి వచ్చింది నిధులు త్వరలోనే ప్రణాళిక తయారు చేసి పనులు కూడా మొదలు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పలకరించి ఆనందం వేరు ఇప్పుడు చేసిన దానికి నా ఓటుడికి కూడా ఇంకా చేయాలా అనిపిస్తుంది ఎందుకంటే లోకల్ గా ఉండేది ఒక ఎమ్మెల్యేకి తెలిసినంత నాకు తెలీదు రామాయణకి తెలిసిన పేర్లతో సహా అన్ని ఊర్లతో సహా చెప్పగలుగుతున్నాడు నేను చేయలేను కానీ తోటే నాతో రావడం అందరినీ పలకరియడం ప్రతి ఒక్కరిని చూస్తుంటే మాకు కూడా ఇంకా చేయాలా ఇటువంటి పనులు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలా అని ఒక సంకల్పం ఇది కలగదు ఇంకా మూడు కాన్స్ఫిడెన్సీస్ ఉన్నాయి ఆ మూడు కూడా పూర్తి చేస్తాను ప్రతి దగ్గర కూడా నేను గమనిస్తున్నాను వాళ్ళ మొహాల్లో చాలా ఆనందం కలయిక కదలనం కదలనం అనేది ప్రతి ఒక్కరికి మూమెంట్ ప్రతి ఒక్కరికి అదనేది ఉంటే వాళ్ళ చిన్న మనసు పెద్ద మనసు లేదంటే మనం కదల లేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మనసు కూడా చిన్న మనసు ఈరోజు మనము ముందుకు పోగలుగుతాం కదలగలుగుతాం మనం ఏదైనా పని చేసుకోగలుగుతాం అనేది ఒక పెద్ద మనసు కలిగిస్తున్నాం అదే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రోజు తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఇప్పుడు ఈ సైకిల్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేది మనం కూడా ఏదన్నా చేయాలా చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీ మనుషుల్లో కలగాలని కోరుకుంటున్నాను ఎవరైనా ఈరోజు ఇంకా మేము ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా అవి కూడా ఇస్తాము ఎందుకంటే ఈ మా టీము సర్వే చేసినప్పుడు ఎవరైనా మిస్ చేసి ఉంటారు లేదంటే ఇళ్లలో లేని వాళ్ళు అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మంది అయినా కానీ ఆ ట్రై సైకిల్స్ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము సో మీ అందరినీ కోరుకునేది ఒక్కటే ప్రతి ఒక్కరిని కూడా దాన్ని వాడుకోమని చెప్తున్నాం వాడుకొని మీరు పెద్ద మనసు చేసుకొని మీరందరూ బాగుండాలా అని కోరుకుంటూ సెలవు